ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ విజయనగరం జిల్లా రాజాం తహసీల్దార్ కార్యాలయం ఎదుట తమ నిరసన గళాన్ని విప్పారు. ప్రభుత్వం ఉపాధ్యాయ, ఉద్యోగ వర్గాలకు ఉన్న ఆర్థిక బకాయిలను తక్షణమే చెల్లించాలని ఆందోళన చేపట్టారు. పెండింగ్లో ఉన్న 4 డిఏలను తక్షణమే చెల్లించాలని, సిపిఎస్ విధానాన్ని తక్షణమే రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని ధ్వజమెత్తారు. ఇప్పటికే పలు రాష్ట్రాల్లో ఐఆర్ ప్రకటించాయని, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఐఆర్ ప్రకటించకపోవడం దారుణమని మండిపడ్డారు. 12th PRC commission ఏర్పాటు చేయాలని, మధ్యంతర భృతి ప్రకటించాలని, అలాగే యాప్లు భారాన్ని తగ్గించాలని, బోధనేతర పనులను పక్కన పెట్టి విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాలలో మంచి విద్యను అందించే విధంగా ఉపాధ్యాయులకు సహకరించాలని డిమాండ్ చేశారు.
జగన్మోహన్, ఏపీటీఎఫ్ శ్రీకాకుళం జిల్లా శాఖ అధ్యక్షులు. మరి ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర సంఘము నిరసన వారం క్రింద వారం రోజులు ఉద్యమ కార్యాచరణ ప్రకటించింది. ముఖ్యంగా 4-5 డిమాండ్లు పెట్టింది. ఒకటి ఏంటంటే 12th PRC commission ఏర్పాటు చేయాలని, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి 4 డిఆలను తక్షణము విడుదల చేయాలని, అలాగే మధ్యంతర భృతిని ప్రకటించాలని, అదేవిధంగా మెమో 57కు అనుగుణంగా ఏదైతే మెమో 57 కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందో దానికి అనుగుణంగా సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలనేసి, అదేవిధంగా ఈ యొక్క ఈహెచ్ఎస్ ఎంప్లాయీ హెల్త్ స్కీము 25 లక్షలకు పరిమితిని పెంచాలనేసి, అదేవిధంగా అసెస్మెంట్ బుక్లెట్ విధానాన్ని రద్దు చేయాలనేసి, పాత పరీక్ష పదే విధానాన్ని కొనసాగాలని, యాప్లని తొలగించాలనేసి ముఖ్యంగా ఈ డిమాండ్తో ఏపీ టీచర్స్ ఫెడరేషన్ ఉద్యమాన్ని కొనసాగించింది. ఈరోజు 5వ రోజు పాత తహసీల్దార్ కార్యాలయం వద్ద జరుగుతుంది. ఈరోజు ఈ రాజాం తహసీల్దార్ కార్యాలయం వద్దకు పెద్ద ఎత్తున ఉపాధ్యాయులు తరలివచ్చి నిరసన వ్యక్తం చేశారు. అదేవిధంగా రేపు శ్రీకాకుళం జిల్లా కేంద్రాల్లో నిరసనలు ఉంటాయని తెలియపరుస్తున్నాం. మరి ప్రభుత్వం వెంటనే ఈ డిమాండ్లు నెరవేర్చకపోతే రానున్న రోజుల్లో ఉద్యమం తీవ్ర రూపం దాలుస్తుందని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.
ఉపాధ్యాయులు వచ్చారు. వారి అందరికీ కూడా మరొకసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మిత్రులారా, మనం గత 10-15 ఏళ్ల క్రితం చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు డిఏ ప్రకటించినా వెంటనే మనం లెక్కలు వేసుకునే వాళ్ళం. కానీ ఈ రోజు అసలు ఆర్థిక పరమైనటువంటి అంశాలన్నింటినీ మర్చిపోయి కేవలం పాఠశాలల్లో యాప్స్ తోని, అసెస్మెంట్ బుక్స్ తోని, అదేవిధంగా మరి అనేక రకమైనటువంటి తీవ్రమైనటువంటి ఒత్తిళ్లతో, అదేవిధంగా యోగా దినోత్సవం కూడా మనమే చేయాలి, అదేవిధంగా తల్లికి వందన కార్యక్రమం కూడా ఉపాధ్యాయులు చేయాలి, వాటిని కూడా యాప్స్ లో అప్లోడ్ చేయాలి. వారన్నీ కూడా మరి రికార్డుల కోసం చేసుకొని మన దగ్గరికి ఏదైతే పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు వస్తారో వారికి విద్యను దూరం చేసి ఉపాధ్యాయ వర్గాన్ని ఈ యొక్క ఆ ప్రజల దగ్గర చులకన చేసేసి ఉపాధ్యాయ వర్గాన్ని ఈ ప్రజల దగ్గర మరి చులకనతో పాటుగా వాళ్ళని దూరం చేసి ప్రజల దగ్గర దూరం చేసేసి ఈ ప్రభుత్వం పబ్బం గడుపుకోవాలని చూస్తుంది. ఈ రోజు మనం ఇవన్నీ కాబట్టి ఆర్థికపరమైనటువంటి అంశాలు ఈ ప్రభుత్వం మనలో ప్రతి ఒక్కరికి కూడా లెక్కేసుకుంటూ పోతే 4 నుంచి 5 లక్షలు ప్రతి ఒక్కరికి బకాయి పడి ఉంది. కానీ అవన్నీ మర్చిపోయి మన దగ్గరికి వచ్చిన విద్యార్థులకి మంచి చక్కనటువంటి నాణ్యమైనటువంటి విద్యను అందిస్తున్నాం. కానీ అందించలేకుండా ఈ రోజు రోడ్డుని పడేటువంటి ప్రభుత్వాలు చేస్తున్నాయి. కాబట్టి మరి మనం అందరం కూడా ఐక్యంగా ఏపీ టీచర్స్ ఫెడరేషన్ కూడా ఐక్య ఉద్యమాలకే ముందు ప్రాధాన్యత ఇస్తుంది. పెండింగ్ లో ఉన్నటువంటి 4 డిఎల్లు ఉపాధ్యాయ ఉద్యోగుల కార్మికుల మహిళల ఐక్యత విడుదల చేయాలి. డిఏలు విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్నటువంటి డిఏలు విధానాన్ని జిందాబాద్ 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 విధానాన్ని జిందాబాద్ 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 జిందాబాద్.